అందరికీ జై శ్రీరామ్. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. రేపటి తేదీ వివరములు: ముప్పైవ తేదీ మార్చి నెల ఆదివారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము. స్వస్తి శ్రీ శ్రీ విశ్వవసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, భానువారము. తిథి పాడ్యమి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. తదుపరి విధియ. నక్షత్రము రేవతి రాత్రి ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. తదుపరి అశ్విని. యోగము ఐంద్రం రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషముల వరకు. కరణము భవ మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు. తదుపరి బాలువ రాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషముల వరకు. అమృతకాలము సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ఐదు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషముల వరకు. రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు. యమగండము మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనం, చంద్ర సంచార రాశి మీనం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు. విశిష్టత: నూతన వత్సరాది ఉగాది పండుగ, వసంత నవరాత్రులు ప్రారంభము. ఆబ్దిక తిథి పాడ్యమి. మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు దయచేసి శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.